గ్రూప్ 1 పరీక్ష పేపర్లు దిద్దే విషయంలో మాన్యువల్గా మూల్యాంకనం జరిగింది అనేది ప్రధానంగా పిఎస్ఆర్ మీద వచ్చిన ఒక అభియోగం, ఒక ఆరోపణ. అయితే ఆయన మాత్రం ఆయన ఉండగా అలాంటిది ఏమీ జరగలేదు అని చెప్తున్నారు. కాకపోతే ఆయన మాట్లాడిన మాటలను అయితే ఏ పత్రిక పెద్దగా హైలైట్ చేయదు, ఒక సాక్షికి అయితే తప్పదు కాబట్టి వాళ్ళే రాస్తారు. ఇక ఈనాడు, ఆంధ్రజ్యోతుల్లో ఆయన ఏంటి, ఆయన హయాంలో మంగళగిరిలో ఒక చోట మహిళలతోటి కనీసం డిగ్రీ కూడా చదవలేని వాళ్ళు, పిల్లల తల్లులతోటి వాళ్ళని తీసుకొచ్చి పేపర్లు దిద్దిచ్చేసి మార్కులు వేయించేశారు అనేది వాళ్ళకు కూడా తెలియదు ఇవి గ్రూప్ 1 పేపర్లు అనేది. అంటే ఎందరో మంది సబ్ కలెక్టర్లు అయ్యే వాళ్ళని వాళ్ళ భౌతవ్యం ఎవరో అనామకుల చేతిలో పెట్టేశారు అనేది ప్రధాన ఆరోపణ. అయితే ఆయన ఏపీపీఎస్పీ కార్యదర్శిగా ఉన్న సమయంలో గ్రూప్ 1 పరీక్షా పేపర్లను మాన్యువల్గా మూల్యాంకనం చేయలేదు అని అయితే ఆయన చెప్తున్నారు. అందువల్ల అవకతవకలు కుంభకోణానికి అవకాశమే లేదు అంటూ సీనియర్ ఐఏఎస్ అధికారి సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు న్యాయస్థానానికి నివేదించారు. మాన్యువల్ మూల్యాంకనం కోసం కామ్ సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్తో ఎలాంటి ఒప్పందం చేసుకోలేదని కూడా స్పష్టం చేశారు. తాను కార్యదర్శిగా ఉన్న సమయంలో గ్రూప్ 1 పరీక్షల మాన్యువల్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగినట్లు పోలీసులు నమోదు చేసిన అభియోగాలు పూర్తిగా అవాస్తవమన్నారు. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 పరీక్షా పేపర్ల మూల్యాంకనంలో అవకతవకలకు పాల్పడినట్లు టీడీపీ కూటమి సర్కార్ నమోదు చేసిన అక్రమ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులపై దాఖలు చేసిన పీటీ వారెంట్ని విజయవాడ న్యాయస్థానం గురువారం విచారించింది. దీనిపై పిఎస్ఆర్ ఆంజనేయులు న్యాయస్థానంలో స్వయంగా వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనల అనంతరం పిఎస్ఆర్కు న్యాయస్థానం ఈ నెల 22 వరకు రిమాండ్ విధించింది. గ్రూప్ 1 పేపర్లను డిజిటల్ మూల్యాంకనం చేయాలని అప్పటి ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ ప్రతిపాదించారు. ఆ మేరకు డిజిటల్ మూల్యాంకనం చేశాం. దాన్ని సవాల్ చేస్తూ కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో మాన్యువల్గా మూల్యాంకనం చేయాలని ఆదేశించింది. దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించడంపై కొద్ది రోజులు తర్జన భర్జన పడ్డాం కానీ ఉదయ్ భాస్కర్ ఇతర సభ్యులు ఏమాత్రం సహకరించలేదు. అనంతరం ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమితులైన రమణారెడ్డి కొద్ది కాలమే పదవిలో ఉన్నారు. ఇంతలో నాకు డీజీగా పదోన్నతి లభించింది. నన్ను బదిలీ చేస్తారని సమాచారంతో పాటు ఏపీపీఎస్పీ కొత్త చైర్మన్ నియమిస్తారని తెలియడంతో గ్రూప్ 1 పేపర్ల మూల్యాంకనంపై నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అనంతరం ఏపీపీఎస్సీ చైర్మన్గా నియమితులైన గౌతమ్ సవాంగ్కు మొత్తం విషయాన్ని వివరించా. మాన్యువల్గానే మూల్యాంకనం చేద్దామని ఆయన అన్నారు. అందుకు అనుసరించాల్సిన విధి విధానాల గురించి అడగడంతో యూనివర్సిటీల ప్రొఫెసర్లు, సబ్జెక్ట్ నిపుణులతో ప్యానెల్ ఏర్పాటు చేసి మాన్యువల్గా పేపర్ల మూల్యాంకనంపై సమగ్ర నివేదిక సమర్పించా. ఆ తర్వాత కొద్ది రోజులకే నన్ను డీజీగా మరో విభాగానికి బదిలీ చేశారు. నేను బదిలీ అయిన తర్వాత అప్పటి ఏపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ మాన్యువల్గా మూల్యాంకనం చేయించారు. ఆ మూల్యాంకనం ఆధారంగానే ఫలితాలు ప్రకటించారు అనేది. అంటే ఈయనేమీ చేయలేదు అనేది. కాకపోతే ఈయన దానికి సంబంధించి గౌతమ్ సవాంగ్కి అంతా ఇచ్చారు, ఏంటి ఎలా చేయాలి ఏంటని. ఆయన వచ్చిన తర్వాత ఆయన హయాంలో జరిగింది అనేది. మరి ఇందులో కర్త, కర్మ, క్రియ, సూత్రధారి, పాత్రధారి ఎవరు?